Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. అసలు ఇలా చెప్పి చాలా రోజులు అయిపోయింది కదా. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా అబ్బాయి చేసిన పనికి నాకు ఎంత పని అయిందన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే నేను పిల్లల కోసం అని చెప్పేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసాను అనమాట. అది చీజీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశాను. సో ఆ రెసిపీ కూడా ఉంటుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి.
నచ్చితే
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అయితే ముందు రోజు నైట్ మా అబ్బాయి ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసాడండి. అక్కడ బటన్ ఉంటది కదా, ఐస్ కరిగేది, డీప్ అది డీప్ ఫ్రిడ్జ్ది ఐస్ కరిగేది ఉంటది కదా, అది మొత్తం ఆపేసాడు అనమాట. నేను చూడలేదు. ఇంక నెక్స్ట్ టైం మార్నింగ్ లేచినప్పటికి మొత్తం అంతా వాటర్ వాటర్ వచ్చేసింది. ఇంకా అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళి డైనింగ్ అదంతా క్లీన్ చేయాలంటే కష్టం కదా. సో మాసిపోయిన బట్టలు ఉంటాయి కదండి మనం ఇప్పేసినవి. సో ఆ బట్టలన్నీ తెచ్చి ఎలాగో వాషింగ్ మిషన్లో వేస్తాను కదా అని చెప్పేసి ఇంకా వాటర్ మీద వేసేసాను అనమాట. అంటే అప్పుడు క్లీన్ చేసి టైం ఉండదు కదా, ఇంకా పిల్లలు పంపాలి, వాళ్ళు రెడీ చేయాలి. సో అందుకే మా హస్బెండ్ బట్టలన్నీ కింద అయితే వేసేసాను. అవైతే మొత్తం అంతా ముద్ద ముద్ద అయిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్లి బాల్కనీలో అయితే వేసేసాను, అంటే మిషన్లో అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ తీసాను. దోసపిండిలోకి వాటర్ వెళ్ళిపోయి, వెజిటేబుల్లోకి వాటర్ వెళ్ళిపోయి, మొత్తం అన్నిటిలోకి వాటర్ వాటర్ లాగే ఉన్నదనమాట. ఇంకా మొత్తం అన్ని తీయేసాను. తీయేసి ఇంకా ఇక్కడైతే ఎలాగో ఇంకా హాల్లోకి కిచెన్లోకి మొత్తం అంతా వాటర్ వచ్చేసింది అనమాట. ఇంకా ఎప్పుడు మనం క్లాత్ పెట్టి లేకపోతే ఏదో పొడి క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటాము. ఇంకెలాగో కింద అంతా వాటర్ ఉంది కదా, ఇంక ఈ వాటర్లో ఏముందిలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అంటే ఫ్రిడ్జ్ ప్లగ్ తీయేసి అప్పుడు వాటర్ వేసి అయితే మొత్తం కడిగేసానండి. సో ఇలా కడిగితేనే కొంచెం క్లీన్గా అనిపిస్తుంది అనమాట. ఏదైనా అంతే కదండి, ఇల్లు మనం మాపెడతాము, మాపెట్టి కన్నా నీళ్ళేసి కడితేనే కొంచెం నీట్గా కనిపిస్తుంది ఎక్కువ. ఏదైనా వస్తువు ఉన్నదనుకోండి దాన్ని కడిగితేనే కదా నీట్గా కనిపిస్తుంది. ఎంత తుడిసినా సరే ఎక్కడో దుక్కున మరకల కింద అనిపిస్తుంది. సో ఆ విధంగా అయితే ఇంకా ఎలాగో వాటర్ అయింది కదా అని చెప్పేసి నేను ఇంకా ఫ్రిడ్జ్ అంతా ఇంకా వాటర్ వేసి అయితే కడిగేసాను. ఇంకా కడిగేసిన తర్వాత ఫ్రిడ్జ్ కింద ఉన్నది చూడండి చెత్త, ఎంత చెత్త ఉన్నదంటే మట్టి అనమాట, దుమ్ము దుమ్ము ఉన్నది మొత్తముని. ఇంకా మేము ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు పెయింట్లు అయితే వేసి ఇచ్చారండి. అప్పటికి ఇలాగ పెచ్చి పెచ్చుల కింద ఊడిపోయిందనమాట ఇల్లంతాని. ఆ వాళ్ళని పెయింట్లు వేయమంటే పెయింట్లు వేసి ఇచ్చారు. మళ్ళీ ఆ పెయింట్లు ఏమవుతుందంటే మళ్ళీ అచ్చచ్చు కింద లేసి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మంచం వేసాం చూడండి, అటు సైడ్ అయితే మొత్తం ఇప్పుడైతే కొంచెమే కనిపిస్తుంది. ఒక రెండు మూడు రోజుల తర్వాత అయితే మొత్తం అచ్చచ్చుల కింద అయితే ఊడిపోతుంది అనమాట. అది ఒకవేళ వెనకాల బాత్రూమ్ అయితే ఉంటదండి, ఆ బాత్రూమ్ చెమ్మకేమన్నా ఊడుతుందో ఏంటో తెలియదు కానీ అదే ప్లేస్ లో ఊడుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకోండి హాల్లోకి అయితే మొత్తం వాటర్ వచ్చేసింది. ఇంక ఫ్రిడ్జ్ తీసుకెళ్లి హాల్లో పెట్టేశాను. పక్కనున్న స్టాండ్ కూడా తీయేసి ఇంకా హాల్లో పెట్టేశాను.
ఇంగోండి ఫ్రిడ్జ్ కింద అయితే చూసారా ఎంత మట్టి దుమ్ము ఉన్నదో. యాక్చువల్లీ ఇదివరకు అయితే ఇల్లులు కడగాలంటే ఎంత కష్టమండి బాబు. అసలు మా ఇంటికాడ అయితే కింద నుంచి, అంటే మా ఇల్లు కొంచెం పైకి ఉంటది, కుళాయి ఏమో కొంచెం దూరంగా ఉంటది. అక్కడ నుంచి బిందెతో కానీ బకెట్తో కానీ మెట్లంతా ఎక్కి మోసుకొచ్చి అక్కడ పోసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెత్తం అలా అయ్యేదనమాట. సో కుళాయి లేదనుకోండి, అప్పుడు అర్జెంట్కి ఇల్లు కడగాలనుకోండి, లేదంటే కుళాయి వచ్చింది మధ్యలో ఇల్లు కడిగినప్పుడు పోయింది అనుకోండి కుళాయి, అప్పుడు పైప్ కాడికి వెళ్ళి పైప్ కొట్టుకుని మరీ తెచ్చేవాళ్ళం అనమాట నీళ్లు. నీళ్ళకైతే చాలా ఇబ్బంది అయితే వచ్చేదనమాట. అంటే ఇలా ఇల్లు కడిగినప్పుడు అయితే, ఇప్పుడైతే గవర్నమెంట్ కుళాయిలు ఇంటింటికి వేసేసారు కాబట్టి కొంచెం ఈజీగానే ఉన్నది. కానీ కాకపోయినా కొంతమంది ఎక్కువ టైల్స్ గట్రా ఏం చేసుకుంటున్నారు కాబట్టి అంత కడిగి పని ఉండదు. మనకి టైల్స్ కడగాలంటే మాత్రం వాటికి వెళ్ళి దారి అంటూ ఉండాలి కదా, ఇప్పుడు దారి కూడా ఉండట్లేదు వాటర్ వెళ్ళడానికి. సో ఇలా నీళ్ళు వేసి కడగడానికైనా సో మాప్ పెట్టేస్తున్నాం కాబట్టి తక్కువ నీళ్ళతోటే ఈజీగా పని అయిపోతుంది. కాకపోతే ఇంతవరకు అయితే ఎంత పని ఉండేదో ఇల్లు కడగాలంటేని, నీళ్ళు మోసుకొచ్చి అటు మోసుకొచ్చి ఇటు మోసుకొచ్చి అబ్బా చాలా తిప్పలే పడేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే మనకి టైల్స్ ఉంటున్నాయి, లేదంటే మామూలుగా వచ్చైనా సరే కొంతమంది అయితే మాప్ పెట్టేస్తున్నారు, లేదంటే వాళ్ళు కూడా కడుగుతానే ఉంటారు. ఇప్పటికి మా అమ్మాలు కడుగుతానే ఉంటారు నీళ్ళు మోసుకుని వచ్చి.
అంటే ఇదివరకు
ఇదివరకు అంత నీళ్ళు ఆ దూరం నుంచి మోసుకురావాలన్న ఇది ఉండదు అనమాట. ఎందుకంటే కుళాయిలు ఏం చేసుకున్నారు కాబట్టి ఇంక ఇంట్లోనే ట్యాప్ ఉంటది కాబట్టి ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకుని వచ్చి కడుగుతా ఉంటారు అనమాట. నాకు ఇదంతా క్లీన్ చేస్తుంటే సేమ్ అలా అనిపించిందండి. ఎందుకంటే ఇవి వాటర్ వెళ్ళడానికి ఏమో హోల్స్ ఉండవు, ఇవన్నీ పట్టుకెళ్ళేమో బాత్రూంలోకి ఏమో గెంటుతున్నాను, బాత్రూంలోకి గెంటుతున్నానేమో ఆ రెండు బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతా ఉన్నాయి. సో అటు ఇటు ఇటు అటు కవర్ చేసుకుంటా ఇంకా వాటర్ అయితే తోసేసానండి బాత్రూమ్ లోకి. బాత్రూమ్ ఉన్నది ఇప్పుడు చెత్త చెత్త కింద ఉన్నది, ఇక్కడ ఉన్న చెత్త అంతా పట్టుకెళ్ళి అక్కడ వేసాను కదా. సో ఇప్పుడు మళ్ళీ స్నానం చేసినప్పుడు ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలన్నమాట. సో ఇంకా కింద అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా ఫ్రిడ్జ్ లో ఉన్నాయన్ని తీసి కౌంటర్ టాప్ మీద పెట్టాను. ఒక్కొక్కసారి ఏంటోనండి అసలు ఎంత పని కింద అనిపిస్తుందో, నాకే కొంచెం బద్ధకం ఎక్కువ, చేద్దాంలే ఆ చేద్దాంలే అని చెప్పేసి అలా వదిలేస్తాను. వదిలేసినప్పుడు ఒకేసారి పెట్టుకుంటాను అనమాట. ఒకేసారి పెట్టుకుని అది ఒక పెద్ద పని కింద అయితే అయిపోతా ఉంటది. ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి అంత పని ఉండదు, కానీ ఒకేసారి చేద్దాంలే అని చెప్పేసి ఉంచేసుకుంటాను. సో అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువ పని కింద అయితే అయిపోతా ఉంటది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇంక దాని ప్లేస్ లో అయితే పెట్టేశాను. ఫ్రిడ్జ్ కూడా ఆరిపోయింది. ఇంకా హాల్ హాల్లో కూడా వాటర్ వెళ్ళిపోయినాయి కదా, ఇంకా హాల్లో కూడా వాటర్ వేసి క్లీన్ చేస్తాను అనమాట. ఇంక ఫ్రిడ్జ్ అంతా ఆరిపోయింది. ఇంకా అందులో ఉన్నాయన్ని కడిగేసాను అనమాట. ఇంకా కడిగేసి పెట్టేశాను. ఇంక ఫ్రిడ్జ్ లో పెట్టవలసినన్ని పెట్టేసి సర్దేశాను అనమాట. ఇవి ఎండు చేపలు మొన్న మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు అయితే తీసుకుని వచ్చారు. ఒక్కొక్కసారి ఎండు చేపలు ఆ స్మెల్ గాని లేదంటే తిన్నప్పుడు గాని అబ్బా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఎండు చేపలు మన దగ్గర లేనప్పుడు ఎండు చేపలు ఉంటే బాగుండు అని అనిపిస్తది. కాకపోతే ఇప్పుడు ఇంట్లో ఇన్ని ఎండు చేపలు కనిపించగానే కొంచెం వండాలన్నా కూడా అంత గమ్మున వండట్లేదు అనమాట. సో మెత్తల్లోని చిక్కుడే కర్రీ అయితే రెండట్ల కాంబినేషన్ బాగుంటది. కాకపోతే మెత్తలు తెచ్చిన కానీ చిక్కుడుకాయ కర్రీయే వండలేదు నేనైతేని. సో ఒకసారి ఆ రెండు కాంబినేషన్ వండితే బాగుంటది అనమాట. ఎప్పుడన్నా వండుతానులేండి.
సో, ఇప్పుడైతే ఇంట్లో పనంతా అయిపోయింది. మొత్తం ఆహ్, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఎక్కడ పెట్టవలసిన సామాన్లన్నీ అక్కడ పెట్టేసాను. ఇంక నేను స్నానం చెయ్యాలి. స్నానం చేసే ముందు బాత్రూమ్ కడగాలి. బాత్రూమ్ కడిగే ముందు నేనైతే హెయిర్‌కి ప్యాక్ పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. దానికోసమని చెప్పేసి ఫ్లాక్స్ సీడ్స్ అయితే నేను ఉడకబెట్టుకున్నానండి. దాంట్లో నుంచి జెల్ అయితే వస్తది కదా! ఆ జెల్‌నైతే ఇలా ఫిల్టర్ చేసుకున్నాననమాట. సో, ఈ ఫిల్టర్ చేసుకున్న దాంట్లో నేను కోకోనట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో, మనకి ఏంటంటే ఇలాగా మనకి ఆహ్, తలస్నానం చేసే ముందు ఆయిల్ పెట్టుకున్నామనుకోండి చాలా స్మూత్‌గా ఉంటదనమాట హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత. సో, దాంతో పాటు నేను ఇలాగ జెల్ కూడా అప్లై చేసుకుంటా ఉంటాను. ఇది అంత మాటు చేస్తానని నేను చెప్పను. ఎప్పుడో నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి చేస్తా ఉంటాను. అలాగే ఇంట్లో మందారాకులు కూడా ఉన్నాయండి. సో, మందారాకులు ఏంటంటే వాటర్‌లో వేసి ఉడకబెడితే దానికి ఒక జెల్ కింద వస్తదనమాట. సో, దాన్ని నేను అందులో షాంపూ మిక్స్ చేసుకొని హెయిర్‌కైతే అంటే హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు ఇదైతే యూజ్ చేసుకుంటాను. కుంకుడుకాయలున్నా బావుంటది. కాకపోతే నేను మొన్న అప్పుడు ఇంటికాడ నుంచి తెచ్చుకున్న కుంకుడుకాయలు ఎందుకో పురుగు పెట్టేసినాయండి. మనకిప్పుడు బియ్యంలో ఎలా తెల్ల పురుగు పడతది, అలా అయితే పురుగు పట్టేసినాయి అనమాట. పాడేశాను నేను. ఇక అందుకే ఇంక షాంపూ అయితే యూజ్ చేస్తాను. నా చిన్నప్పటి నుంచి యూజ్ చేసిన షాంపూ ఇదొక్కటేననమాట. సో, మధ్య మధ్యలో ఒక్కోటి యూజ్ చేస్తాం గానీ అది ఎక్కువ రోజులైతే రాదు. సో, ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి యూజ్ చేసే షాంపూ అయితే ఈ క్లినిక్ ప్లస్సే వాడతా ఉంటాను. సో, ఇప్పుడైతే ఇంగోండి మనకి మందారాకులైతే ఆ! ఉడకబెట్టుకున్నాం కదా! అందులోని ఇలా గ్రీన్ కలర్ కింద అయితే వచ్చేసింది. ఆ ఆకులన్నీ బాగా పిసికిన తర్వాత మనకి జిగురు కింద అయితే వస్తదనమాట. దాన్నంతా ఫిల్టర్ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆకులతోటి మనం అంటేసుకున్నాం అనుకోండి తల, మనకి అందులో ఆకులైతే ఉండిపోతాయి అనమాట హెయిర్‌లోని. సో, అందుకే ముందుగానే నేను ఫిల్టర్ చేసుకొని అందులో ఒక రెండు షాంపూలు వేసుకొని అలా లిక్విడ్ కింద అయితే రెడీ చేసుకున్నాను. హెయిర్ వాష్ అయితే చేసుకున్నాను. హెయిర్ వాష్ చేసుకొని ఇంకా హెయిర్ అంతా ఆరబెట్టుకున్న తర్వాత అయితే చూపించాననమాట. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అవుతుంది. ఇంకా పిల్లలైతే ఆకలేస్తుందన్నారు. ఇంట్లో అయితే ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో, ఇంకెందుకని చెప్పేసి అలాగే చీజ్ కూడా ఉన్నదనమాట. నేను మొన్న డీమార్ట్‌కెళ్ళినప్పుడు చీజ్ కూడా తీసుకొనొచ్చాను. ఇంకెలాగో ఉన్నది కదా! ఇంకా ఆమ్లెట్ వేద్దాం అంటే బ్రెడ్ ఆమ్లెట్ వేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక గిన్నెలో ఉప్పు, కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం గరం మసాలా అయితే వేసాననమాట. ఎంతో కాదు లైట్‌గా వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే పిల్లలకైతే వెయ్యట్లేదు. ఎందుకంటే విన్ను తినదనమాట. అందుకే వెయ్యట్లేదు. సో, ఇంకా ఎగ్స్ అయితే వేసేసాను. ఎగ్స్ వేసిన తర్వాత అంటే ముందు ఉప్పు, కారంలోని కొంచెం వాటర్ అయితే వేసానండి. మనకి డైరెక్ట్ ఎగ్స్ ఏసేస్తే ఏంటంటే అవి ఉండల కింద అయితే అయిపోతదనమాట కారం. సో, అందుకే ముందుగానే కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకున్నామంటే మనకి అదొక లిక్విడ్ కింద అయితే వస్తది. ఆ తర్వాత అందులో ఎగ్స్ అయితే వేసేసి బాగా బీట్ చేసుకున్నాను.
ఇప్పుడైతే స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. నేను ఆ మనకి అట్ల పెనం ఉంటది కదండి, దాని మీద కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను దగ్గరగా లావుగా ఉండాలని చెప్పేసి చిన్న పెనం అయితే తీసుకున్నాను అనమాట. సో ఇందులో అయితే బటర్ అయితే వేసుకున్నానండి. బటర్ వేసుకుని ముందుగా అయితే బ్రెడ్ అయితే కాల్చుకుంటున్నాను బటర్లోని. సో ఈ విధంగా బటర్ అంతా అంటే బ్రెడ్లన్నీ మనకి ఎన్ని బ్రెడ్లు కావాలో అన్ని బ్రెడ్లు కాల్చుకున్న తర్వాత నేనైతే బటర్తో అయితే చేస్తున్నానండి. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ముందుగా బటర్ వేసుకుని ముందుగా ఎగ్ అయితే మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని దాని మీద అయితే పెట్టేశాను. సో ఒక వైపున కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పేసిన తర్వాత నేను పైనుంచి అయితే చీజ్ అయితే వేసుకుంటున్నాను. సో చీజ్ వేసుకుని దానిపైన ఇంకొక బ్రెడ్ అయితే క్లోజ్ చేసేస్తాను అనమాట. సో అలా కాకుండా మనకి పల్చగా ఆమ్లెట్ కూడా వేసుకుని మధ్యలో కన్నా క్లోజ్ చేసుకోవచ్చు. సో నేను ఏంటంటే ఆమ్లెట్ అన్నది ఎక్కువ అంటే పల్చగున్నా బాగోదు కదా, కొంచెం లావుగా ఉంటే బాగుంటది అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇది మనకి పిల్లలకి లంచ్ బాక్స్ కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ పెట్టినా సరే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకా పైనుంచి కొంచెం బటర్ వేసి ఈ విధంగా అయితే కాల్చుతున్నాను అనమాట. చూసారా చీజ్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఇంకా క్యారెట్ ఇలాంటివి ఏం పెట్టుకున్నా సరే చాలా బాగుంటది. కాకపోతే మా అమ్మాయి మాత్రం ఇలాంటి ఏమి తిందనమాట. సో మా అమ్మాయి కోసం అని చెప్పేసి ఇలా చేయవలసి వస్తుంది.
ఇదిగో ఎత్తేసాను వెళ్ళి.
అవసరం లేదు, ఎలా పట్టుకొని
మమ్మీ లోపలిది నాకు రావట్లేదు బయటికి. మమ్మీ లోపలిది రావట్లేదు బయటికి.
మనం నోలుతా ఉంటే అలా లోపలికి వెళ్ళిపోద్ది అది.
తను మొత్తం కొరికేశారు.
ఇలా పెట్టుకొని
ఒకసారి నన్ను చూడు.
ఇది ఇలా పట్టుకుని ఇలా తినేది మనం.
నాకేంటి దీంతో పాటు తగ్గుపడ రావట్లేదా?
బాగుందా?
ఓ
సరే మనం
ఓ ఫన్నీ ఫన్నీ చూడు, నువ్వు తీసుకొని చూసుకో.
అంతే. నేనైతే డబల్ మసాలా వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని అయితే నేను ఆమ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. మమ్మీకి చీజ్ రావట్లేదంట, నువ్వు తిని గొల్లు వస్తుందిలే అని చెప్పేసి అంటా ఉన్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయినాయి. ఇంకా పిల్లల్ని చదివించడం అయితే స్టార్ట్ చేశాను. ఈ మంత్ ట్వెల్వ్ అయితే పిల్లలకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయండి. దీపావళి ముందైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అనమాట.
ఈ పిల్లలకి ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి కానీ నాకైతే టెన్షన్ పెరిగిపోయి తలపోటు కూడా వచ్చేస్తుంది వీళ్ళతోటి. వాళ్ళకి లేదు కానీ టెన్షన్ నాకైతే ఎక్కువైపోతుంది అనమాట. అంటే నెక్స్ట్ మంత్ దీపావళి కదండి, దీపావళి హాలిడేస్ కూడా ఉంటాయి అనమాట. వీళ్ళకి ట్వంటీ డేస్ అయితే హాలిడేస్ ఇస్తారు. సో ఇంకా ముందైతే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట, దానికి ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.